ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాను, నా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డకి మంచి జీవితాన్ని అందిస్తాను అంటూ మనవరాల కోసం ఎమోషనల్ అయిన చిరంజీవి. అయితే మెగావారి గారాల కూతురు శ్రీజ కొణిదెల మొదటి పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకుని ఒక పాపకు జన్మనిచ్చి ఆ బంధం ఎంతకాలం నిలవకుండా నిలవలేదు, విడాకుల వరకు దారితీసింది. రెండో పెళ్లి పెద్దల ఇష్టంతో కళ్యాణ్ దేవ్ని ఇచ్చి పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా జరిపించారు. మళ్ళీ ఆ ఒక పాప జన్మించిన తర్వాత ఇద్దరు పిల్లలతో హ్యాపీ లైఫ్ లీడ్ చేసింది అనుకుంటే మళ్ళీ వాళ్ళ కళ్యాణ్ దేవ్తో విడాకులు తీసుకున్నట్లు అనౌన్స్ చేసుకుంటూ వచ్చింది. వీళ్ళిద్దరికి ఇద్దరు విడిపోయారు అనుకుంటే మళ్ళీ మూడో పెళ్ళి అంటూ మరో పెళ్ళికి సిద్ధమైపోయింది. ఇక నా పరిస్థితి ఏంటి అని ఆలోచించే సమయంలో చిరంజీవి శ్రీజ పెద్ద కూతురు నిహృతితో కలిసి టైం స్పెండ్ చేస్తున్న ఒక వీడియో షేర్ చేస్తూ వచ్చింది. నిహృతి అంటే ఎంత ఇష్టమో తెలియజేస్తూ రావడం జరిగింది. తండ్రి లేకపోయినా తన మనవరాలు ఎంతో ప్రేమగా చూసుకుంటాను అంటూ వీడియోస్ రూపంలో తెలియజేసుకుంటూ.